B P, sugar, thyroid, obesity, hormone సమస్యలని మందులు లేకుండా నేచర్ మంత్ర ఫుడ్ తో రివర్స్ చేసుకోండి.
Welcome to iDream. నా పేరు లుంబిని. Today we have personal financial expert Vijay Karanam garu with us. Let's talk to him. Hello sir.
Hello అండి.
సో పాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుండి SIP మీద చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి చూసుకుంటే ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు అప్పుడే ఇంకా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ కొంచెం నెగిటివ్లోకి వెళ్ళేసరికి కొంచెం డిసప్పాయింట్ అయిపోయి రాంగ్ డెసిషన్ అన్నట్టుగా ఉంటుంది.
ఆ!
అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏమైనా పాజిటివ్గా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా ఆర్ ఇంకా ఏమన్నా నెగిటివ్గా వెళ్తుందా అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు.
ఆ! యాహ్!
So what you want say?
Sure అండి. ఆహ్, ఇక్కడ మెయిన్ థింగ్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనకి ఎప్పుడు ఆర్టికల్స్‌లో గానీ, న్యూస్ ఛానల్స్‌లో గానీ ఫస్ట్ ఎవ్రీ మంత్ కొత్త రికార్డ్స్ బ్రేక్ అవుతున్నాయి. కొత్తగా SIP ఇన్‌ఫ్లోస్ అంటాము. అంటే ఎవ్రీ మంత్ కొత్తగా ఇన్వెస్ట్‌మెంట్స్ త్రూ SIP ఎవరు చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు అనేసి ఒక డేటా అనేది యాంఫీ వాళ్ళు ఎప్పుడు రిలీజ్ చేస్తుంటారు మనకి.
Okay
అట్లా చూసుకుంటే ఇంతవరకు ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ చూసుకుంటే this is the highest year అనమాట ఎక్కువ ఇన్‌ఫ్లోస్ రావడం. అప్రాక్సిమేట్‌గా మనకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ నుంచి thirty thousand crores every month through ఎస్ఐపిసే వస్తుంది ఎవ్రీ మంత్. దాన్ని అందరూ సెలబ్రేట్ చేస్తున్నారు. మీడియా హౌసెస్ కూడా అందరూ దీన్ని చాలా పెద్ద అచీవ్మెంట్ లాగా చూస్తున్నారు. కానీ major back side of this major event అవు అవుతున్నది ఏంటి అంటే eighty three percent of new S I P investors S I Ps cancel చేస్తున్నారు.
ఓకే
సో దీన్ని క్యాన్సిల్ చేయడానికి మేజర్ రీజన్ ఏంది అంటే, వాళ్ళు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఎస్ఐపిస్లో రిటర్న్స్ చూడట్లేదు. నెగిటివ్ రిటర్న్స్ చూస్తున్నారు కొంతమంది, కొంతమంది ఫ్లాట్ రిటర్న్స్ చూస్తున్నారు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంది అంటే, అట్లీస్ట్ ఎవ్రీ మంత్ మేము SIP చేసుకుంటూ వెళ్తుంటే ఎవ్రీ ఇయర్ మాకు టెన్ పర్సెంట్ రిటర్న్స్ రావాలి, లేకపోతే ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ మినిమం ఉండాలి. అది వాళ్ళ ఎక్స్పెక్టేషన్.
ఓకే
ఈ ఎక్స్పెక్టేషన్ సెట్ చేసింది ఎవరు? మన మీడియా ఛానల్స్ కానీ, లేకపోతే ఆర్టికల్స్, న్యూస్ ఆర్టికల్స్ కానీ, మనకి ఇంటర్నెట్లో దొరుకుతున్న ఇన్ఫర్మేషన్. వీళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ టూ అంటే ఆ పోస్ట్ కోవిడ్ అయిన మార్కెట్స్ బుల్ రన్ని చూసుకొని వాళ్ళు ఈ ఎక్స్పెక్టేషన్ సెట్ చేసుకున్నారు.
ఓకే
కానీ అందరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, SIP అనేది ఒక సింగిల్ ఇయర్ ఈవెంట్ కాదు. SIP అనే ఒక ప్రోడక్ట్ డిజైన్ చేసింది టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ డ్యూరేషన్ కోసం. అంటే ఈ రోజు నేను SIP స్టార్ట్ చేశాను అంటే దీన్ని కరెక్ట్ ఫ్రూట్ఫుల్గా రిటర్న్స్ కానీ కంప్లీట్ రిటర్న్స్ మనం క్యాప్చర్ చేయగలగాలి అంటే మోర్ దెన్ టెన్ ఇయర్స్ ఉండగలిగితే బెటర్. లేదంటే అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ అయినా ఉండాలి మనం SIP అనే ప్రాసెస్లో. కానీ ఈ రాంగ్ ఎక్స్పెక్టేషన్ వల్ల కొత్తగా వచ్చే ఇన్వెస్టర్స్ కాకుండా ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్స్ ఎక్కువ క్యాన్సిల్ చేస్తున్నారు.
ఓకే
అండ్ ఇంకొక మేజర్ పాయింట్ ఏంది అంటే, మనకి ఈ SIP స్టాపేజ్ వల్ల అర్థమవుతున్న విషయం ఏంది అంటే, వీళ్ళ SIP కాంట్రిబ్యూషన్ అనేది హైలీ ఈక్విటీ ఓరియంటెడ్గానే ఉన్నాయి. అంటే ఈక్విటీ ఓరియంటెడ్గా అంటే అర్థం కావ తెలియని వాళ్ళకి అర్థం కావాలి చెప్పాలంటే, వీళ్ళు టెన్ థౌజండ్ కానీ ఫైవ్ థౌజండ్ కానీ లేకపోతే ఒక ట్వంటీ థౌజండ్ SIP చేస్తున్నారు అంటే complete ten thousand twenty thousand మొత్తం ఈక్విటీ ఫండ్స్లోకే వెళ్తున్నాయి.
అది బిగ్గెస్ట్ మిస్టేక్.
ఓకే.
ఎందుకు అంటే ఎవరైతే ఫస్ట్ టైం ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళకి మ్యూచువల్ ఫండ్స్ కానీ ఈక్విటీ మార్కెట్ గురించి కానీ అవేర్నెస్ తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్నా కూడా వీళ్ళు equity portfolio allocation hundred percent తీసుకుంటే ఏమవుతుంది అంటే మార్కెట్ రిటర్న్స్ ఎట్లా ఉన్నాయో సేమ్ వాళ్ళ పోర్ట్ఫోలియో కూడా అదే రిఫ్లెక్ట్ అవుతుంది.
రైట్ రైట్ కొంతమంది మాన్యువల్గా కూడా చేస్తూ ఉంటారు కదా!
మాన్యువల్గా స్టాక్ పికింగ్ కూడా చేస్తుంటారు.
హ్మ్.
సో దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళ మార్కెట్ రిటర్న్స్ ఎట్లా ఉన్నాయో వన్ ఆర్ టూ పర్సెంట్ ఎక్కువ రావడం, లేకపోతే వన్ ఆర్ టూ పర్సెంట్ తక్కువ రావడం జరుగుతుంటుంది.
రైట్.
కానీ ఎప్పుడైతే బుల్ రన్ కాకుండా బేరిష్ మార్కెట్ వచ్చింది, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లాంటి సిచ్యువేషన్ వచ్చింది. ఈ ఇయర్ మనం నిఫ్టీ రిటర్న్స్ చూసుకుంటే ఫైవ్ పర్సెంట్ అంతే. లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ చూసుకుంటే ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్. మిడ్ క్యాప్స్లో కొంచెం ఎక్కువ ఉంది, స్మాల్ క్యాప్స్లో minus twelve to fifteen percent కూడా వెళ్ళినాయి.
ఓకే.
సో ఎప్పుడైతే మనం స్టాక్ పికింగ్ కానీ ఇండివిజువల్ సెక్టార్ ఓరియంటెడ్ లేకపోతే మార్కెట్ క్యాపిటల్ అలొకేషన్ ప్రకారం స్మాల్ క్యాప్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం, మిడ్ క్యాప్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగిందో, అంటే ఓన్లీ స్మాల్ క్యాప్ ఫండ్స్లోనే ఫైవ్ థౌసండ్ SIP చేయడము, లేకపోతే ఓన్లీ మిడ్ క్యాప్లోనే టెన్ థౌసండ్ SIP చేయడం జరిగిందో, వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది డైరెక్ట్గా స్టాక్ మార్కెట్కి లింక్ అయి ఉంటుంది అనమాట.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మార్కెట్ ఎప్పుడైతే డౌన్ అవుతుందో వీళ్ళకి ఇంపాక్ట్ ఇంకా ఎక్కువ కనిపిస్తుంటుంది.
Right right funds wide spread అయితేనే వాళ్ళకి కొంచెం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ Exactly వీళ్ళ అలొకేషన్ ఎలా ఉండాలి అంటే మనకు టెన్ థౌసండ్ SIP చేస్తున్నాం.
Okay.
టెన్ థౌసండ్ అనేది చాలామంది చిన్న అమౌంట్ అనుకుంటారు. టెన్ థౌసండ్తో కూడా మనం మిరాకిల్స్ చేయొచ్చు, ప్రొవైడెడ్ మన ప్రాసెస్ కరెక్ట్గా ఉంటే.
రైట్.
ఇప్పుడు టెన్ థౌసండ్ ఉంది ఎగ్జాంపుల్గా. టెన్ థౌసండ్లో ఫస్ట్ టైం ఇన్వెస్టర్ ఎవరైతే ఉన్నారో నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే ఫస్ట్ కంప్లీట్గా కన్జర్వేటివ్ ఈక్విటీ ఫండ్స్ల కన్నా వెళ్ళాలి. లేదు అంటే అంటే అసలు కంప్లీట్గా ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి వచ్చిన ఇన్వెస్టర్స్ కూడా ఉంటారు.
ఓకే.
వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే స్టార్ట్ విత్ డెట్ ఫండ్స్.
హ్మ్.
అంటే మీకు ఈక్విటీ మార్కెట్స్కి సంబంధం లేకుండానే మీరు SIP స్టార్ట్ చేయండి. మీకు ఫస్ట్ డిసిప్లిన్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి సిక్స్ మంత్స్ డిసిప్లిన్ స్టార్ట్ అవుతుంది. డిసిప్లిన్ స్టార్ట్ అయిన తర్వాత గ్రాడ్యువల్గా ఈక్విటీ ఎక్స్పోజర్ తీసుకోవాలి.
ఓకే. Okay.
అంటే ఇప్పుడు టెన్ థౌసండ్లో ఓన్లీ టూ థౌసండ్ లేకపోతే త్రీ థౌసండ్ మాత్రమే అగ్రెసివ్ ఈక్విటీ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి.
రైట్.
దాని తర్వాత కన్సర్వేటివ్ ఈక్విటీ ఫండ్స్కి వెళ్ళాలి. ఆ తర్వాత hundred percent equity funds provided మనకు ఆ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, ఎగ్జాంపుల్ ఒక టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఈక్విటీ ఫండ్స్కి వెళ్ళిపోతే వాళ్ళు మార్కెట్ సిచ్యువేషన్స్కి సంబంధం లేకుండా ఇన్వెస్ట్మెంట్స్ని కంటిన్యూ చేస్తారు.
ఓకే.
అప్పుడు వాళ్ళు ten years fifteen years long డ్యూరేషన్లో ఉండి సేమ్ ఇదే టెన్ థౌసండ్తోని కూడా పెద్ద పెద్ద అమౌంట్స్ని రీచ్ కాగలుగుతారు. అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి వీళ్ళు ఈ ప్రాసెస్లో ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఈక్విటీకి వెళ్ళినా కూడా మనం ప్రియర్ అంటే complete hundred percent equity allocation తీసుకోకముందు debt funds ఈ అలొకేషన్స్ అన్ని స్టెప్ బై స్టెప్ వెళ్ళడం ద్వారా మార్కెట్ ఎప్పుడైతే క్రాష్ అవుతుందో వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈక్విటీ అలొకేషన్ చేసినా కూడా నెగిటివ్ రిటర్న్స్ వచ్చినా కానీ వాళ్ళు ఎక్కువ రోజు సస్టైన్ కాగలుగుతారు.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి వాళ్ళు డెట్ ఫండ్స్లో ఉన్నప్పుడు ఎక్కువ రిటర్న్స్ చూడకపోయినా వాళ్ళ ఎక్సైట్మెంట్ అనేది ఉండదు. అంటే చాలామంది ఏమవుతుందంటే బుల్ రన్ వచ్చిన తర్వాత Within a same year ten percent, twenty percent, thirty percent returns చూసారు ఫండ్స్లలో. చూడడం ద్వారా ఏమైంది, వాళ్ళ expectations every year fifteen percent minimum mutual ఫండ్స్లో.
ఓకే
ఫిఫ్టీన్ పర్సెంట్ రాకపోతే ఫండ్ కరెక్ట్ ఫండ్ కాదనే అజంప్షన్కి వచ్చేసారు. సో దాని ద్వారా ఏమవుతుంది అంటే మనం మంచి ఫండ్స్ పిక్ చేసుకున్నా సరే వీళ్ళు ఆ పర్ఫార్మెన్స్ని మ్యాచ్ చేయలేకపోతున్నారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఫండ్ ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చినా సరే రిటైల్ ఇన్వెస్టర్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళు టెన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ మాత్రమే రిటర్న్స్ తీసుకుంటున్నారు.
ఓకే
ఎందుకంటే రాంగ్ టైమింగ్లో ఎంట్రీ కావడము, రాంగ్ టైంలో ఎగ్జిట్ కావడం. సో అందుకే ఫండ్ పర్ఫార్మెన్స్ వేరు, ఇన్వెస్టర్ పర్ఫార్మెన్స్ వేరు. మనం behaviour towards the investment will be difference అనమాట.
ఓకే
అందుకే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా మన ఇన్వెస్ట్మెంట్ మార్కెట్ పర్ఫార్మెన్స్కి సంబంధం లేకుండా అసెట్ అలొకేషన్ క్లియర్గా చేసుకొని, ఆల్రెడీ దాని గురించి ఎక్స్పోజర్ ఎక్కువ తెలుసుకొని, కుదిరితే అడ్వైజర్ హెల్ప్ తీసుకుంటే లాంగ్ రన్లో డెఫినెట్గా SIP నుంచి ఎక్కువ రిటర్న్స్ తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే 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 But again ఇన్వెస్ట్మెంట్లో specially ఎస్ఐపిలో మనకు రిస్క్ కన్నా ఎక్కువగా waiting is also important.
Yeah. Waiting ఎక్కువ ఉంటుంది అండ్ రిస్క్ మ్యాక్సిమం తగ్గించేది ఎస్ఐపిలో మాత్రమే. అంటే మనం ఏదైతే లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో అప్పుడు రిస్క్ అనేది గ్రాడ్యువల్గా పెరిగిపోతుంది. ఎస్ఐపిలో మనకి రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. తక్కువ ఉన్నదాన్ని ఎక్కువ రిటర్న్స్ తీసుకోవాలంటే లాంగ్ డ్యూరేషన్లో మనం ఇంతకుముందు మాట్లాడిన పాయింట్స్ అన్ని కవర్ చేసుకుంటే తప్ప వాళ్ళకి రిటర్న్స్ రావు.
రైట్
లేదంటే సేమ్ ఇదే ఎవ్రీ టూ ఇయర్స్కి ఫండ్స్ చేంజ్ చేసుకోవడము, హై రిటర్న్స్ రావాలని ఫండ్స్ని చేంజ్ చేసుకోవడం జరుగుతుంది తప్పితే రిటర్న్స్ అనేవి రావు.
Right sir, done. Thank you so much.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.